Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ 24 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీకు సదాకాలము తోడయ్యుండి మీ కుటుంబములకు కృపాక్షేమాభివృద్ధి కలిగించునుగాక. ఆమేన్. మనము ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతున్నాం. ఈ దినము కూడా వాక్యమును చదువుకొని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 9వ చరణం. అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా వాత్సల్యమును బట్టి ప్రతిదినం మాతో మాట్లాడుచు మమ్ములను బలపరుస్తున్నందుకై వందనాలు. ఈ దినము కూడా వాక్యం వింటున్న నీ బిడ్డలతో మాట్లాడండి. మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ప్రతి విధమైన బలహీనతల నుండి నీ బిడ్డలను విడిపించండి. ఎన్నో కుటుంబాలు నెమ్మది లేక, శాంతి లేక పాడవుతున్నాయి. కుటుంబాలకు సమాధానము దయచేయండి. అనారోగ్యముతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారికి సహాయము చేయండి. రక్షణ లేక నశించిపోతున్న ప్రతి ఆత్మను రక్షించండి. రక్షించబడిన బిడ్డలు కడవరి దినములలో స్థిరమైన ఆత్మీయత కలిగి జీవించుటకు కృప చూపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము కీర్తన గ్రంథము అధ్యాయం అధ్యాయముగా వచనమెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. 35వ కీర్తన 9వ చరణములో, అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి సంతోషించెదనని కీర్తనాకారుడు తన యొక్క ఉద్దేశాన్ని వెల్లడిపరిచాడు. అప్పుడు అనగా తన శత్రువులపై దేవుడు తనకు విజయమిచ్చినప్పుడు, తన శత్రువులను దావీదు అనుకున్న రీతిగా దేవుడు తరిమినప్పుడు, దావీదు విషయములో గొప్ప కార్యాన్ని దేవుడు చేసినప్పుడు సంతోషిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తునందున్న మనం ఎప్పుడైతే ప్రభువుని రక్షకునిగా అంగీకరించామో లోకములో మనకు శత్రువులు ఎక్కువగా ఉంటారు.
ఎప్పుడైనా ఒక విశ్వాసి తన జీవితములో నాకెవరూ శత్రువులు లేరు, నాకేమీ శ్రమలు లేవు అంటే ఆ విశ్వాసి నిజమైన విశ్వాసి కాదు, నిజమైన క్రైస్తత్వములో లేదు. కారణం, ఎప్పుడైతే ఒక వ్యక్తి క్రైస్తవ జీవితములో అడుగు పెడతారో లోకం శత్రుత్వమవుతుంది. పరిశుద్ధతకి అపరిశుద్ధతకి పొత్తు కుదరదు. శ్రమలు విస్తరిస్తాయి. అవేమీ లేవు అంటున్నారు అంటే వారు లోకముతో విజ్జోడిగా బ్రతుకుతున్నారని, ప్రభువు నమ్ముకున్న లోక ఆచారాలు ఏవీ మానలేదని, లోకస్తులతో సహవాసం మానలేను అని అర్థం. దేవుని పిల్లలైన వారు వాస్తవముగా యథార్థమైన భక్తి కలిగి బ్రతికినప్పుడు, వాక్యానుసారమైన పరిశుద్ధతతో బ్రతికినప్పుడు ఖచ్చితముగా శ్రమలు వస్తాయి, శత్రువులు ఎక్కువ అవుతారు. మనం ఇంతకుముందు ప్రేమించిన వారే భక్తిలో యథార్థతగా నడిస్తే మనకు వారు శత్రువులవుతారు. గనుక దేవుని పిల్లలుగా శ్రమలు కలిగిన, శోధనలు కలిగిన, ఇబ్బందులు కలిగిన, కీడు కలిగిన అపోస్తులుడైన పౌలు గారు చెప్పినట్లుగా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించడం నేర్చుకోవాలి. అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయమునందు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అనే మాట వ్రాస్తున్నప్పుడు ఆయన ఎక్కడున్నాడు అంటే చెరసాలలో ఉన్నాడు, ఖైదీగా ఉన్నాడు. చెరసాలలో ఖైదీగా ఉన్న ఒక మనుషుడు శ్రమలో ఉంటాడు. శ్రమలో ఉన్నవాడు ప్రభువునందు ఆనందించండి అని చెప్పగలడా? అయితే పౌలు శ్రమ అయినా, కష్టమైన, భారమైన ప్రభువునందు సంతోషిస్తున్నాడు. ఇవి ప్రభువు కొరకే నేను అనుభవిస్తున్నానని ప్రభువుని స్తుతిస్తున్నాడు. మన జీవితములో మనము దేవుని యందు ఆనందించుట వలన మనకు జరిగేటువంటి లాభమేమిటి అంటే, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం ఆఖరి భాగములో గ్రంథకర్త అంటాడు, మీరు యెహోవా యందు ఆనందించుట వలన బలము పొందుదురు అంటాడు. కడవరి దినములలో మనకు ఆత్మీయ బలం చాలా అవసరం. అనేక మంది నేడు బలహీనులై పడిపోతున్నారు. సమూయేలు 2వ గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనమునందు, అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిరి అని దావీదు కీర్తన పాడాడు.
కడవరి దినములలో ఒకప్పుడు ఉన్న ప్రార్థనా పరులు కనబడుటలేదు. ఒకప్పుడు మోకాళ్ల మీద దుష్టాత్మ శక్తులతో పోరాడిన, ఉపవాసపుతో పెనుగులాడిన ప్రార్థనా వీరులు కనబడటలేదు. రాను రాను వేషధారణ జీవితం ఎక్కువైపోయింది. గనుక దేవుని పిల్లలుగా మనము ఆత్మీయ జీవితమునందు బలవంతులుగా నిలబడితే శత్రువైన సాతానుని మనము జయించగలం. మనమెప్పుడైతే ప్రభువునందు ఆనందిస్తామో ఆ ఆత్మీయ బలము మనకు దొరుకుతుంది. కానీ నేడు చాలామంది వారికున్న పరిస్థితులను బట్టి దుఃఖముతోనూ విచారముతోనూ కృంగిపోయిన వారిగా ఉన్నారు. కారణం, కుటుంబములో పిల్లలు సరిగ్గా మాటనకో, లేక సరి అయిన ఉద్యోగాలు లేకో, లేక సరి అయిన స్థితిగతులు వారికి లేకో, వారు అనుకున్న గమ్యానికి చేరలేకో, ఏవో పలు కారణాల చేత వారు కృంగిపోతూ ఉన్నారు. సోదరుడా, సోదరి, నీవు ప్రభువుని విశ్వసించిన వ్యక్తి అయితే సంపూర్ణముగా ప్రభువు పైన ఆనుకో. ఆయన నీ ప్రతి అక్కరను తీరుస్తాడు. నీవు నీ సొంత జ్ఞానం మీద, నీ స్వనీతి మీద, మనుషుల మీద ఆనుకుంటే ఆనందించలేవు. కారణం, మనుషులు మోసగించవచ్చు, నీ స్వనీతి నశించవచ్చు. కానీ ప్రభువు పైన ఆనుకుంటే ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అని యెషయా గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనములో మనము చూస్తాం. ఎవడు తన పైన పూర్ణముగా ఆనుకుంటాడో వానిని ప్రభువు సంపూర్ణ శాంతితో నింపుతాడు అని. దేవుని పిల్లలుగా ఈరోజు మనము ప్రభువునందు ఆనందిస్తే మనకు బలము కలుగుతుంది. అంతేకాదు, ప్రభువునందు ఆనందించుట వలన మన ఆత్మీయ జీవితాలు ఎంతగానో వర్ధిల్లతాయి. దావీదు భక్తుడు దేవుని యందు హర్షిస్తున్నాడు, దేవుని యందు సంతోషిస్తున్నాడు. లోకములో మనుషులు వ్యక్తిగతముగా వారికున్న సంపాదనను బట్టు, లేక వారికున్న చదువును బట్టు, వారికున్న అందచందాలను బట్టు కొంతమంది ఆనందపడవచ్చు. కానీ అవి శాశ్వతమైనవి కాదు. శాశ్వతమైనది దేవుని సన్నిధి, శాశ్వతమైనది దేవుని ప్రేమ, శాశ్వతమైనది దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ. దానిని బట్టి మనము ఆనందించాలి. తాత్కాలికమైన వాటిని బట్టి ఆనందిస్తే అవి ఒక క్షణములో అన్నీ కూడా ఆవిరైపోతాయి. అప్పుడు సంతోషానికి బదులు దుఃఖము మిగులుతుంది. గనుక దేవుని బిడ్డలుగా ప్రభువుని నిజముగా రక్షకునిగా మీరు అంగీకరిస్తే లోక సంబంధమైన వాటిని గూర్చి కాక ప్రభువును బట్టి ఆనందించండి. ఆయన నీ కొరకు సిద్ధపరచిన రక్షణను బట్టి, ఆయన నీ కొరకు సిద్ధపరచిన పరలోక రాజ్యమును బట్టి, ఆయన నీ కొరకు సిద్ధపరిచి ఇస్తున్న వాక్యమును బట్టి, ఆయన నీ కొరకు పంపిన పరిశుద్ధాత్ముణ్ణి బట్టి నీవు ఆనందించాలి. అంతే తప్ప వ్యర్థమైన లోకపు ఆశలను బట్టి ఆనందించుట వలన ఒక రోజున దుఃఖాన్ని చూస్తావు. దేవుని పిల్లలుగా ప్రభువును కలిగి ఈ కడవరి దినములలో నిత్యము ఆనందం పొందుటకై మనము సిద్ధపడాలి. నిజముగా ప్రభువు సన్నిధిలో సంతోషముంది. కీర్తన గ్రంథము 16వ కీర్తన 11వ చరణమునందు నీ సన్నిధి యందు సంపూర్ణ సంతోషము కలదు అంటాడు. దేవుని మందిరానికి వెళ్ళినటువంటి వారు యథార్థముగా హృదయమును తెరిచి ప్రభువుని ఆరాధించి ఆయన జీవము గల మాటలు విని ఆయనను స్తుతిస్తే అక్కడ అనుభవించే ఆనందం లోకములో ఎక్కడా ఆనందించలేం. కానీ చాలామంది మందిరానికి వెళ్ళినా ఎందుకు సంతోషం ఉండదు అంటే, పేరుకి మందిరానికి వెళ్ళినా వారి తలంపులు, వారి ఆలోచనలు లోకములోనే ఉన్నాయి. ప్రభువు పైన కేంద్రీకరించలే. అందును బట్టి వారి హృదయములో దేవుని గూర్చిన సంతోషము లేక విఫలమవుతున్నారు. ప్రియులారా, నీ కుటుంబములో ఒకవేళ నీ జీవితములో దుఃఖమున్నా, వ్యాధి బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా ప్రభువుని సంపూర్ణముగా ఆనుకోగలిగితే ఆయన నీ పక్షమున కార్యములు చేసి నిన్ను ఆనందింపచేస్తాడు. నీ కొరకు తన ప్రాణాన్నే సిలువలో అర్పించినవాడు నీవు కన్నీటితో ఉండడం ఇష్టపడతాడా? నిన్ను సంతోషింపచేయడానికే నీకు రక్షణను ఉచితముగా అనుగ్రహించాడు. ప్రభువిచ్చిన రక్షణను పొందుకుంటూ నిత్యము ఆయన సన్నిధిని అనుభవించుటకై సిద్ధపడదాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాలము వేళ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తుతులు. విత్తబడిన వాక్యము నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యము విన్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించి నీ కృపతో నింపండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడైయుండునుగాక. ఆమేన్.